హలో అండి, మీరందరూ కూడా నా వీడియోని ఎక్కడ ఆపకుండా చూడండి. ఎందుకనంటే నేను ఫస్ట్ తమ్నేల్లో ఒకటి పెట్టి చూపించేది వేరే చూపిస్తారు సోది అని అనుకొని చాలామంది వీడియోని ఆఫ్ చే ఆఫ్ చేస్తారన్నమాట. అందుకనే నేను ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ వీడియోలో కొంచెం నేను Hyderabad నుండి వచ్చిన రోజు మా పిల్లల సంతోషాన్ని వీడియో తీశానన్నమాట. నేను ఒక్కదాన్నే వస్తున్నానని చెప్పి నేను మా ఆయన కలిసి వచ్చినాము. అందులో మా దాంట్లో మా పిల్లల సంతోషాన్ని చూశానన్నమాట. తెలుసు కదండి ఒక్క పిల్లలకి ఎట్లుంటుందో, ఒకరే వస్తున్నాం అనేసి ఇద్దరం వస్తే చాలా చాలా సంతోషిస్తారు. అందులో మా పిల్లల ఆనందం అయితే ఉందన్నమాట. అందుకే నేను ఆ వీడియోని మీతో చూపించాలనేసి అయితే అనుకున్నా. అది పెట్టడానికి వీలు కాలేదు, అందుకే దీంట్లో నేను కలిపాను. ప్లీజ్ నా వీడియోని దయచేసి ఎక్కడ ఆపకుండా లాస్ట్ వరకు చూసి నాకు బాగా సపోర్ట్ చేయండి, ఓకేనా?
ఇది మన చెట్టు, ఇవి రెండు మనవే. ఇదేమో తిన్నామా?
ఇదేమో ఈ పప్పుల చెట్టుది, ఇవేమో ఈ జాన్ చెట్టువి, ఇవి రెండు.
పప్పి అమ్మ, దానికి ఇంకొకటి కూడా అవుతుంది. అమ్మ అమ్మ ఇంకా ఆపులు ఆపులు ఆపులు. అమ్మ మీరు పక్కన చూపి, మీరు పక్కన. అమ్మ మీరు పక్కన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే Sri Lakshmi vlogs double nine ఛానల్కి అయితే welcome అండి. నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా నేను మరికొన్ని వీడియోలు అయితే చేయడానికి నాకు హోప్ అనేది పెరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ వీడియోలో నేను మీతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, నేను Hyderabad నుండి ఊరికి వచ్చేటప్పుడు అయితే మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి చెప్తాను అనేసి అన్నాను. ఆ ముఖ్యమైన విషయం ఇప్పుడు మీతో చెప్తా చెప్పడానికైతే మీ ముందుకు వచ్చానన్నమాట. చెప్పాలని అప్పుడు అన్నాను ఎప్పుడో, కానీ ఇన్ని రోజుల తర్వాత టైం కుదిరింది, వెంటనే చెప్పాల్సింది కానీ వీలు కాలేదు. ఎందుకు రాది? ఏ ఎందుకు?
బాల్ పడిందా?
ఎస్ పర్ఫెక్ట్.
అయితే ఆ రో అది ఇన్ని రోజుల తర్వాత కుదిరింది. దామలా చెప్పుదురా. అది ఏంటంటే చెప్తున్నాను చూస్తూ చూడండి, మా చిన్న పాపకైతే గురుకుల సీట్ వచ్చిందనమాట. దానికోసం నేనైతే తొందరగా Hyderabad Hyderabad నుండి రావాల్సి వచ్చిందనమాట. ఇది చాలా చాలా సంతోషమైన విషయం అండి, నిజంగా చెప్తున్నా. ఎందుకు అని అంటే నేను చాలా వరకు కోరుకున్నాను అనమాట, మా పాపకి, చిన్న పాపకు కూడా సీట్ రావాలి రావాలి అనేసి. పెద్ద పాపకైతే ఆల్రెడీ వచ్చింది, ఆమె రెండు సంవత్సరాల మూడు అయిపోయింది అనుకుంటా, ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ అయిపోయింది, మూడేళ్ళు అయింది. ఇప్పుడు మా చిన్న పిల్లకి కూడా వచ్చింది. నిజంగా గుడ్ న్యూసే కదా చెప్పండి. నాకైతే చాలా మంచి సంతోషకరమైన విషయము. ఇంకా దానికి సంబంధించి ఫిజికల్ టెస్టులు చేయించి మళ్ళీ తర్వాత వాళ్ళ బోనా ఫైలు అవన్నీ తీసుకుపోయి ఇవ్వాలి కదా హాస్టల్లో అయితే, అందుకనే మేము తొందరగా వచ్చినాము. ఇంకా వచ్చిన తర్వాత మా మమ్మీని అదే టెస్టులు అవి చేయించి ఇంకా అవి తీసుకుపోయి ఇచ్చి జాయిన్ చేయించి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ఆశీర్వాదం మా రితికకు ఉండాలనేసి అయితే మా మీరందరూ మా రితికని బ్లెస్ చేయండి. నేనైతే చాలా సంతోషిస్తా. ఓకేనా అండి? రితిక రాను కనిపి దా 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 దా, ఏం కాదురా దా రానా నవ్వుకి ఇట్లా వచ్చి చెప్పి పోదురా.
లేనమ్మా.
వస్తుంది చూడండి మా రితిక, చాలా బాగా మాట్లాడుతుంది వీడియోలలో. ఒకసారి చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
ఈ అమ్మకే సీట్ వచ్చింది, ఫోర్త్లో వచ్చింది అన్నమాట. ఫస్ట్ అదేంటి ఈ సీటుకు సంబంధించింది అయితే రిజల్ట్ మొన్న ఈసారి మంచిగా అంటే అదేమంటారప్ప
అది ర్యాంక్స్ వచ్చినాయి అందుకనే
ర్యాంకు పరంగా చూపించారు. ఫస్ట్ డైరెక్ట్ సీట్ సెలెక్ట్ అయ్యింది, సీట్ వచ్చింది వీళ్ళకని చెప్పలేదు. ఫస్ట్ ర్యాంకులు వదిలి తర్వాత మళ్ళీ సీట్ వచ్చినట్లు కన్ఫర్మ్ చేసిండ్రు. మేమైతే ఫస్ట్ టైం ఫస్ట్లా
చూసినప్పుడు ఫస్ట్లో చూసినప్పుడు సీట్ రాలే అని వచ్చింది. అప్పుడు ఇంకా ఫుల్ బాగా ఉన్నాయి, సీట్ రాలే సీట్ రాలే అని.
<laughs> నిజంగానే
మా అమ్మ ఏమన్నా సీట్ రాకపోతే ఫోర్త్ క్లాస్ మళ్ళీ చదవాలని అన్నది.
అట్లా అంటే అన్నా అండి, మరి నిజమే కదా. అంటే గురుకుల గురుకుల హాస్టల్లో ఇప్పుడు మంచిగా చెప్తున్నారు, బాగుంది స్టడీ కూడా. ఇంకా అందుకనే నేను అదే కావాలనుకున్నాను అట్లా అని చెప్పేసి మస్తు ఆశ ఉన్నాయి ఉన్నది. అయితే ఫస్ట్ సారి రిజల్ట్ అట్లా వచ్చినప్పుడు ఇట్లా పర్సంటేజ్ చూపించారు కదా, అప్పుడు నేను ఇంకా ఇంత దానికి వస్తుందో రాదో అని మస్తు భయపడిన. కానీ మా రితికకైతే మళ్ళీ ఒక వన్ వీక్ లోపలనే ఫస్ట్ రిజల్ట్ వచ్చిన తర్వాత వన్ వీక్ లోపలనే వీళ్ళ స్కూల్లో నాకు తెలిసి ఈ అమ్మదే ఫస్ట్ అనుకుంటా కదా మమ్మీ, ఫస్ట్ వచ్చింది ఈమె రిజల్ట్.
గర్ల్స్ ఫస్ట్.
మస్తు హ్యాపీగా ఫీల్ అయినామండి మేము. ఇక్కడ నుంచి పోయిన తర్వాత వెన్ ఈ నుంచి Hyderabad నుంచి పోయినాం పోయిన మరుసటి రోజే గురువారం రోజు కదా మమ్మీ, గురువారం రోజు అయితే రిజల్ట్ తెలిసింది. నేను సీట్ వచ్చినట్టు మాకు ఫోన్కి మెసేజ్ వచ్చింది.
చాలా అంటే చాలా సంతోషించిన తెలుసా నేను మనస్ఫూర్తిగా అయితే సాయిబాబాని బాగా నమ్ముతాను. అయితే ఆ రోజు గురువారం కావడం ఇంకా చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఇంకా వచ్చిన తర్వాత అదే మా పాపని జాయిన్ చేయడం అదల్లా ఉంటుంది అనేసి ముందుగానే వచ్చినాము. కానీ చాలామంది పిల్లలకు సీట్ రాలేదని మస్తు ఫీల్ అయింది. కానీ
ఫస్ట్లో ఎయిట్ మెంబర్స్ నైన్ మెంబర్స్కి వచ్చింది. సార్ వచ్చి బాగా తిట్టిండు, ఎట్లా రాలే సీట్స్, మనకి ప్రతిసారి ట్వంటీ ఫైవ్ సీట్స్ వస్తాయి, ఈసారి ఎందుకు రాలని ఫుల్ తిట్టిండు.
ఎందుకు రాలేదనేసి
మళ్ళా గుడ్ ఫ్రైడే సండే వచ్చింది కాబట్టి ఇంకా ఆ టూ టూ డేస్లలోనే చాలా మందికి వచ్చింది. థర్టీ టూ మెంబర్స్కి వచ్చింది. థర్టీ ఫైవ్ మెంబర్స్ రాసినాం, థర్టీ టూ మెంబర్స్కి వచ్చింది. ఇంకా ఫుల్ ఫుల్ హ్యాపీ అందరం. ఇంకా రోజు అరే నీకాడ వచ్చింది, నీకాడ వచ్చింది, నీకాడ వచ్చింది, ఫుల్ హ్యాపీ అందరికీ. థర్టీ టూ మెంబర్స్కి వచ్చింది, త్రీ మెంబర్స్కే రాలే.
వాళ్ళ వీళ్ళ రాసిన స్కూల్లో బాగా వస్తాయి అన్నమాట. అయితే వీ ఇంకా సార్ కూడా చా ఫస్ట్ మస్తు ఫీల్ అయ్యిండు, తర్వాత అందరికి వచ్చింది అనేసి సార్ వాళ్ళు చాలా సంతోషించిందంట. చూడండి మా చిన్న రితిక చెప్తుంది. నిజంగా ఫ్రెండ్స్ చాలా చాలా సంతోషంగా ఉంది. మా మమ్మీ మంచి హాస్టల్ నుండి బాగా చదువుకోవాలనేసి అయితే మీరు అందరు ఆశీర్వదించండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా వీడియోకి అయితే లైక్ చేయండి, ఇట్లనే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరొక వీడియోతో నేను మీ ముందుకైతే వస్తానండి. ఇంతే ఈ వీడియో. బాయ్.
బాయ్.